ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అపర ఏకాదశి నాడు చేయవలసిన పరిహారాలు, పూజల గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే బ్రహ్మహత్య, గోవధ, వ్యభిచారం, ఘోర పాపాలు చేస్తే ఆ పాపాల నుండి విముక్తి పొందాలి అంటే ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఆరాధించాలి. భక్తితో శ్రద్ధతో ఎవరైతే చేస్తారో వారికి సకల పాపాలు తొలగిపోతాయి. ఈ ఒక్కరోజుకున్న శక్తి మనం ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పులు తొలగించుకోవడానికి అద్భుతంగా ఈరోజు మనకి యోగిస్తుంది. అపరిమితమైన పుణ్యం, సంపద, అలాగే శ్రేయస్సు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వీరికి అంటే ఉపవాసం ఎలా చేయాలి అంటే ఆ తిథి ఉన్నంత వరకు ఇరవై మూడో తారీఖు ఉంది. ఇది ప్రతి ఏకాదశి అంటే అపర ఏకాదశి, ప్రతి అపర ఏకాదశి నాడు చేయవచ్చు. ఆ ఆ సమయంలో, ఆ తిథి సమయంలో నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటే అత్యంత అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అది శ్రేష్టమైన ఉపవాసం. అలాగే మరి ఆరోగ్యం సహకరించిన వారు ఏం చేయాలి, వృద్ధులు ఏం చేయాలి, పిల్లలు ఏం చేయాలంటే ఆరోగ్యం సహకరించిన వారు, వృద్ధులు, పిల్లలు, గర్భిణీలు, ఉద్యోగస్తులు పలహారం అంటే పండ్లు, పాలు, నీరు తీసుకొని ఉపవాసం చేయవచ్చు. అలాగే ఏకాదశి ముందు రోజు ఎవరైనా సరే అంటే దశమి రోజు రాత్రి ఉపవాసం ఉండి మనం కొంతమంది పరిహారం చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఏకాదశి రోజు ముందు రోజు నాడు దశమి రోజు అన్నము ఉప్పుతో సంబంధించిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే మంచిది. అంటే ఉప్పు లేకుండా పదార్థాలు తీసుకుంటే దశమి రోజు మంచి ఫలితాన్ని పొందుతారు, ఏకాదశి నాడు ముందు రోజు అంటే దశమి రోజు. అలాగే ఖచ్చితంగా ఆ రోజు ఉదయాన్నే స్నానం చేసి చక్కగా ఉతికిన బట్టలు ధరించి మీరు పూజ చేసే గదిని శుభ్రం చేసి శ్రీ మహావిష్ణువుని అలాగే లక్ష్మీ అమ్మవారిని ఆ పటాన్ని చక్కగా శుభ్రం చేసి దీపారాధన చేసి అది కూడా ఆవునెత్తి దీపం వెలిగించి మీరు పూలు నైవేద్యాన్ని సమర్పిస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ఆ రోజు మీరు లక్ష్మీదేవికి తులసి దళాలని, అలాగే పసుపు కలర్ ఉన్న పువ్వులని, చందనాన్ని, కర్పూరాన్ని నివేదించండి. నైవేద్యంగా అన్న పాయసాన్ని, పండ్లని, బెల్లాన్ని సమర్పించండి. ముఖ్యంగా ఆ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీరు ఇది కూడా చేయలేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఆ తిథి మొత్తం జపించండి. అలాగే వీలైతే భాగవతాన్ని, మీకు పురాణ శ్రవణాన్ని కూడా చేయవచ్చు. చదవడం వీలు కాని వారు వినడానికైనా ప్రయత్నించేయండి. వినడం వల్ల కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆ రోజు రాత్రి తిథి వరకు కూడా రాత్రి మేలుకొని భగవన్నామ స్మరణ చేయడం వల్ల మీకు చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆ రోజు మనం చేయవలసిన దాన ధర్మాల గురించి కూడా చెప్తాను. ఈ అపర ఏకాదశి నాడు దానం చేయడం అంటే మీ జీవితంలో అపరిమితమైన పుణ్యాన్ని తెచ్చుకున్నట్టే. ఆ రోజు పేదలకి, బ్రాహ్మణులకి అన్నదానం చేయడం అత్యంత శుభప్రదమైంది. అలాగే ఇది ఎవరికైనా సరే ఆ రోజు అన్నదానం చేయడం వల్ల మీ జీవితంలో ఎప్పుడూ ఆహార కొరత లేకుండా చేస్తుంది. అలాగే జలదానం అంటే వేసవికాలం కాబట్టి ఈ ఏకాదశి సమయంలో దాహం ఉన్న వారికి మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు, చలివేంద్రాలు ఇలాంటివి పెట్టడం కూడా చాలా మంచిది. అలాగే పండ్ల దానం చేయటం, మామిడి పండు కావచ్చు, అరటి పళ్ళు కావచ్చు, ఎవరికైనా పండ్లు దానం చేయడం వల్ల, అనారోగ్యంతో ఉన్నవారు దానం చేయడం వల్ల వారికి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే వస్త్రదానం, ముఖ్యంగా వేసవికాలంలో ఎవరికైనా పేదవారికి చెప్పులు దానం కానీ వస్త్రదానం చేయడం వల్ల వారికి జీవితంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా పసుపు కలర్లో ఉన్న వస్తువులు దానం చేయడం వల్ల, అంటే పండ్లు, మామిడి పండ్లు కావచ్చు, బట్టలు కావచ్చు, ధాన్యాలు కావచ్చు, ఇలాంటివి చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా లభిస్తుంది. ఆర్థికంగా సమస్యలతో బాధపడుతున్న వారికి తీరతాయి. మీ ఓపిక బట్టి చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే తులసి పూజ. ఉదయాన్నే మీరు స్నానం చేసిన తర్వాత తులసి పూజ చేయడం, సాయంత్రం కూడా తులసి మొక్క దగ్గర పూజ చేయడం చేస్తే, అంటే దీపం వెలిగించడం వల్ల, హారతి ఇవ్వడం వల్ల మీకు లక్ష్మీదేవి తులసి రూపంలో మీకు అత్యంత అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఉదయం తులసి పూజ చేసి తర్వాత ఎండిన తులసి వేరుని కానీ తులసి కొమ్మని కానీ ఒక పసుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కట్టి వేలాడతీయండి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ఇంకొకటి అరటి చెట్టు పూజ. ఈరోజు మీరు ఖచ్చితంగా ఎక్కడైనా తోటలో అయినా ఇంటి దగ్గర ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టుకి పూజ చేయండి. ఎందుకంటే ఆ రోజు అరటి చెట్టులో విష్ణు భగవానుడు ఉంటాడు. అరటి చెట్టుకి పసుపు కలిపిన పాలను సమర్పించి దానిని మీరు కొద్దిగా పాలని మిగిల్చి ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఎవరైతే వైవాహిక జీవితంలో సుఖంగా లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారో వారికి సుఖం కలుగుతుంది. అలాగే మరి ఇది చేస్తున్న వారు వ్రతం పడతారు కొంతమంది. ఎలా పట్టాలి, ఎలా వదలాలి అని చెప్తాను. ద్వాదశి రోజున అంటే ఏకాదశి మరుసటి రోజున ఒక శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించాలి. అంటే మనకి ఈ తిథి పూర్తయిన తర్వాత అర్ధరాత్రి వచ్చిందనుకోండి, మరుసటి రోజు సూర్యోదయానికి మనం ఈ వ్రతాన్ని మనం వడవాలన్నమాట. అంటే ఉపవాసం చేసేవారు ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, విష్ణు భగవాన్ని ప్రార్థన చేసి బ్రాహ్మణుడికి అన్నదానం చేసి ఆ తర్వాత భోజనం చేయాలి. అంటే మీరు ఏకాదశి వ్రతం చేసి కఠోర ఉపవాసం చేసిన వారు చేయవలసిన విధి. అలాగే ఈ పరిహారాలు మీరు భక్తితోనూ శ్రద్ధతోనూ మీరు పాటించినప్పుడు మాత్రమే మీకు ఫలితాలు కలుగుతాయి. ఆ రోజు మీరు ఏమీ చేయలేకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని లేదా ఓం ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అని అనుకున్నా సరే మీ పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇది శాస్త్రంలో ఉన్న, వైదికంలో ఉన్న వర్ణన. మీరు ఎవరైనా సరే ఈ అపర ఏకాదశిని ఒక నామంతో అయినా సరే మీరు ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.